నమస్కారం. మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి గురుపరిచండే దుర్గా పరమేశ్వరి దేవత నాగమల్ల దైవ కర్పూర స్వర్ణం తాంబూలం సమర్పయామి. తాంబూలాత్ నమస్కారం పూజాం సమర్పయామి. అపోష్టభూతార్జితాత్మ హేరణాయ అపోష్టభూతార్జితాత్మ హేరణాయ అపోజయాయ శుద్ధోదక స్థానం సమర్పయామి. స్థానాంతరం శుద్ధాచనం సమర్పయామి. హరివాంగరభ్యో నమః. విద్మహే మహాదేవాయ ధీమహి తన్నః రుద్ర ప్రచోదయాత్. శ్రీ సిద్ధేశ్వర స్వామికి భస్మ విలేపన సమర్పయామి. భస్మం పరమ పవిత్రం ప్రజాపతే. శ్రీ సిద్ధేశ్వర స్వామికి భస్మ విలేపన స్థానం సమర్పయామి. ధారాంధృతాం నితపుష్టాంగశ్రీశ్వరి సర్వభూతానాం ప్రియ శ్రీ సిద్ధేశ్వర స్వామికి గంధ విలేపన సమర్పయామి. భస్మం పరమ పవిత్రం ప్రజాపతే. శ్రీ సిద్ధేశ్వర స్వామికి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఆత్మైంది. ఆం హత్యాయ సమసృష్టేశ్వర శమశంభవాజ సనదే శ్రీ సిద్ధేశ్వర స్వామి క్షీరేణ సమర్పయామి. ఆత్యాయ సమసృష్టేశ్వర సమశంభవాజ సనదే శ్రీ సిద్ధేశ్వర స్వామి క్షీరేణ దధన సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయ. శ్రీ సిద్ధేశ్వర స్వామికి ధాది క్రవల్లాకరిష్టరజ దధన సమర్పయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి. త్రయంబకం హరివాంగరభ్యో నమః. అవాష్టభవతనార్జదాతన హేరణాయ అపోజయాయ శ్రీ సిద్ధేశ్వర స్వామికి పంచామృత అభిషేక పూజాం ప్రారంభం. మొత్తం పెట్టేసి మా బుజ్జి. హరివాంగరభ్యో నమః. అపాష్టభవతనార్జదాతన నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. హరివాంగరభ్యో నమః. దచ్చం యో రామహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే. కడిగేద్దాంలే, అంత నీట్ కడిగేద్దాం. ఎత్తునైనా దోస్తి ఎత్తురా. నమ శివాయ నమః.
ప్రక్షాళన ఉపయామి, హస్తప్రక్షాళన ఉపయామి, పాద ప్రక్షాళన ఉపయామి. శ్రీ సిద్ధేశ్వర స్వామికి ప్రార్థన నైవేద్యాయ నమః. ఓం మృత్యుంజాయ నమః. ఓం సూక్ష్మరాయ నమః. ఓం వామకేశ్వాయ నమః. ఓం మహాచార్చార్విక్రాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతయే నమః. ఓం స్థానవే దర్శ భూతేశో బ్రహ్మత్వం రుద్రత్వం ప్రజాపతే రాజాధిరాజాయ ప్రశస్త సాహినే నమో కుబేరాయ వైష్ణాయ మహారాజ.
శివాలయాలలో భక్తులు అభిషేకం చేయించుకోవడం వల్ల మనకు తెలియకుండా స్వామివారికి జలాలతో నీళ్లు చేస్తాం, నీళ్ళ అభిషేకం చేస్తాం. మనకు తెలియకుండా వచ్చిన సంపద అంతా ఆ విధంగానే మన మీద శరీరం మీద నుంచి జారిపోతుంటుంది, మనం ఎంత సంపాదించినా అని చెప్పి శాస్త్రంలో చెప్తా ఉంటారు. ఆ విధంగా నీళ్ళ మాదిరే ఎన్ని పోసినా, పంచామృతాలు ఎన్ని పోసినా కానీ ఏమి నిలబడవు స్వామి దగ్గర. లాస్ట్ పరమేశ్వరుడు ఒక్కడే ఉంటాడు, శివలింగ లింగ రూపంలో ఉంటాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. అందువలన స్వామికి అభిషేకం చేయడం వల్ల పూర్వీకులు చెప్పినట్టయితే అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు కలుగుతాయి, సకల దోషాలు పోతాయి. కుటుంబంలో కలహాలున్నా, సమస్యలున్నా, ఒడిదుడుకులున్నా ఈ పంచామృతాలతో, పంచామృతాలంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో రకరకాల పళ్ళు తెచ్చి స్వామివారికి పంచామృతం తినిపిస్తే పసిబిడ్డ మాదిరి మనకు అష్ట ఐశ్వర్య భోగ భాగ్యాలు ఇస్తాడని చెప్పి మనం పోసినటువంటి సంపదను ఆయన తిరిగి మళ్ళా మనకే ఇస్తాడట. ఆ సంపద అంతా ఆయన మీద శరీరం మీద పోసినటువంటి సంపద అంతా తిరిగి మనకే ఇస్తాడని చెప్పి ఆ విధంగా ఆ రూపంలో తీర్థ రూపంలో తీసుకుంటాం పంచామృతాన్ని.
గత 11 సంవత్సరాలుగా ఎన్నో కార్పొరేట్ హాస్పిటల్స్ లో పనిచేసిన అనుభవంతో నెల్లూరులోని పొగతోట నందు గత 6 సంవత్సరాలుగా ఉన్న Sai Swasa chest and allergy clinic నందు దీర్ఘకాలిక దగ్గు, ఆయాసం, ఆస్తమా, తరచుగా అలర్జీ రావడం, సిఓపిడి, ఊపిరితిత్తుల్లో నెమ్ము చేరడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ తో బాధపడే వాళ్ల కోసం Sai Swasa chest and allergy clinic నందు చూడబడును. అన్ని రకాల జ్వరాలు మరియు అన్ని రకాల ఊపిరితిత్తుల సమస్యలకు చికిత్స చేయబడును. అడ్మిట్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sai Swasa chest and allergy clinic. Address S2 నుంచి 4వ వీధి చివర, పొగతోట, nellore.